అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఉదయం పూట అయితే ఈరోజు మార్కెట్ ధరలు చూశారు. ఈరోజు ఉదయం మొత్తం కొన్ని కోల్డ్ స్టోరేజీలు, కొన్ని గుంటూరు మిర్చి యార్డ్ బయట గోదాములలో కొన్ని మిర్చి రకాలు, ఈరోజు వచ్చిన కొన్ని మిర్చి రకాలు, ఆ రకాలకు సంబంధించి క్వాలిటీలు ఎలాగున్నాయి, వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది మీకు ఈ వీడియోలో క్లుప్తంగా తెలియజేస్తున్నాను. మొత్తం ఏసీలు కాకుండా కొన్ని ఏసీలు అయితే రోజుకి కొన్ని ఏసీలు తిరగటం జరుగుతుందండి. రైతు సోదరులకి తెలియజేయడం కోసం కొంతమంది వ్యాపారస్తులను కలిసి, కొంతమంది రైతు సోదరులను కలిసి వాళ్ళు ఏమిచ్చి తెచ్చారు, రకాలు ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీలకు తగ్గ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. రైతుల కోసమే వీడియో తీస్తున్నాను, రకాలు తెలియాలని చెప్పేసి. క్వాలిటీలు కొంతమంది ఏసీలు కూడా అడుగుతున్నారు. ఏసీ గోడౌన్లలో తిరగడం జరిగింది. ఏసీలు అయితే పెద్దగా పెడతలేదండి, నాన్ ఏసీలే అమ్మకాలు కొద్ది గొప్ప జరుగుతున్నాయి. కొంత వర్షం వస్తున్నా కానీ వ్యాపార లావాదేవీలు అయితే జరిగినాయి. భారీగా ఏం జరగట్లేదండి, కొద్ది గొప్ప జరిగినాయి. ఆ రకాలు కూడా వీడియోలో చూద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు చూస్తుంది నాన్ ఏసీ మిర్చి, డీడీ కర్నూలు డీడీ మీడియం మిర్చి అండి. ఏడు వేల ఐదు వందలు జరిగిందండి మీడియం లాస్ట్ కోతలు. కొంత గ్రేడింగ్ కూడా ఉంది, తలపర జరువు కనపడుతుంది, సైజు కూడా తగ్గింది. చూడండి ఎలా తెలాగా ఉన్నాయి. కొద్దిగా ఏదైనా కొంచెం డ్రై అంటే మెతక రకం కాకుండా, ఇప్పుడున్న వాతావరణానికి మెతక రకం కాకుండా డ్రై ఉంటే ఏడు వేలు డెబ్బై ఐదు వందలు ఏదైనా కానీ ఏడు వేల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీరు చూస్తుంది డీడీ డెబ్బై జరిగింది. క్వాలిటీ ప్రకారంగా అయితే బాగుంటే జరుగుతున్నాయి. సీడ్ రకాలు కొంచెం డ్రై క్వాలిటీలు అయితే అమ్మకాలకి బాగుంటున్నాయి. ఎక్కడైనా అక్కడక్కడ నల్లగాయ కూడా తగులుతుంటాయండి. బంగారం అండి, నానేసి మిర్చి బంగారం ఏడు వేల రూపాయలు జరిగిందండి.
బంగారం మీరు చూస్తుంది నాన్ ఏసీ మిర్చి బంగారం. కొంతమంది రైతు సోదరులు కూడా క్లాసిక్ ఏ విధంగా జరిగింది, ఏసీలు బంగారం ఇవన్నీ అడుగుతున్నారండి. ఏసీలు అయితే కొద్దిగా అందుబాటులో ఉన్న కొంత కార్మికులైతే ఊర్లకు వెళ్ళటం జరిగింది. కొద్దో గొప్ప ఉన్న చోట రైతులు కూడా పెద్దగా ఎవరూ పెడతలేదండి. మీరు చూస్తుంది నాన్ ఏసీ మిర్చి క్లాసిక్ మీడియం ఏడు వేల రూపాయలు జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తుంది కొద్దిగా రంగు ఉన్నాయి, సేల్స్ ఉంటుంది. పండుగ తగిలిన మెతక రకం, అంటే నీళ్లు తేమ శాతం ఎక్కువ ఉన్నా పెద్దగా సేల్స్ ఉండట్లేదు. ఏదైనా కొంచెం సైజు తక్కువైనా రంగు ఉండి డ్రై ఉంటే ఏడు వేలు కాంచి స్టార్ట్ అవుతున్నాయి. మీరు చూస్తుంది క్లాసిక్ మిర్చి, మీడియం మిర్చి, మీడియం అండి, లాస్ట్ అయిపోయినాయి. మీరు చూడొచ్చు, గ్రేడింగ్ కూడా ఉంది. మీరు చూస్తుంది బుల్లెట్ నాన్ ఏసీ మిర్చి బుల్లెటు. వీడియోలో కూడా నేను చెప్పటం కాకుండా కింద కూడా పేర్లు ద్వారా రైతులకు తెలియజేస్తున్నాను. నాన్ ఏసీ బుల్లెటు మీడియం మిర్చి ధర ఏడు వేల రూపాయలు అయితే ఈరోజు మన బయట గుంటూరు మిర్చి యార్డు ఎదురుగానే కొన్ని గూడాలలో అమ్మకాలు అయితే జరిగినాయి. అవన్నీ కూడా నేను తిరిగి గ్యాదర్ చేసి రైతులకైతే తెలియజేస్తున్నానండి. సెలవులైనా సరే రైతులకి తెలియాలా అమ్మకాలు జరుగుతున్నాయా లేవా, అమ్ముకోవచ్చా లేదని. రోమి టూ సిక్స్ అండి, నాన్ ఏసీ మిర్చి రోమి టూ సిక్స్ మీడియం ఎనిమిది వేల ఐదు వందలు జరిగిందండి. కానీ కొంచెం రంగులున్న డ్రై ఉన్న కొంతమంది రైతులు ఈ ఎనిమిది వేలుకి ఎనిమిది వేల ఐదు వందలకి అయితే అమ్మట్లేదండి. కొన్ని రకాలు ఆ రకాలు ఏసీలోనే పెట్టుకుంటున్నారు. ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ రైతు సోదరులు తర్వాత చూద్దాంలే, ఈ తీసుకెళ్ళి కూడా కోత కూలీలకి రావట్లేదని చెప్పేసి ఏసీలో పెట్టుకుంటున్నారు అరాకొర. కొంతమంది అవసరమైతే ఈ రకాలు ఈ మీడియం క్వాలిటీలు ఏసీలో పెట్టుకుంటే పెద్దగా మార్కెట్ హడావుడి ఉండదని చెప్పి ఆలోచనతో అమ్ముకుంటున్నారు. నాన్ ఏసీ ఆర్మూర్ అండి, క్వాలిటీ సూపర్గా ఉంది, బెస్ట్ క్వాలిటీ. క్వాలిటీ మాత్రం ఉండట్లలో అంటే సెకండ్ కోతలు కొన్ని ఏరియాలు సెకండ్ కోతలు అక్కడక్కడ అరాకొర వస్తున్నాయి కాబట్టి బెస్ట్ క్వాలిటీ ఆర్మూరు తొమ్మిది వేల ఐదు వందలు జరిగిందండి. క్వాలిటీ ప్రకారంగా మంచి రంగు ఉంది, బాగుంది. ఇవన్నీ రైతులకి అవగాహన, క్వాలిటీలు, అమ్మకాలు తెలియజేయడం కోసమే. తేజ మీడియం అండి, మీడియం బెస్ట్ నాన్ ఏసీ. ఏసీలు అయితే పెద్దగా కోల్డ్ స్టోరేజ్లో కొన్ని తిరిగాను కానండి, ఏసీలు అయితే నాకైతే పెద్దగా సేల్స్ కనపడలేదు. అడగలా అడగ వ్యాపారస్తులు కూడా అడగలేదు. దానితోడు కొద్దిగా వర్షం పడుతుంది. ఇప్పుడు మీరు చూస్తుంది non A C Teja medium best పదివేల రూపాయలు జరిగిందండి. మీడియం బెస్ట్. అదే బెస్ట్ అయితే పదకొండు నుంచి పన్నెండు, డీలక్స్లు అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు ఆ విధంగా జరుగుతున్నాయి. కొంచెం ఉండ శుద్ధంగా ఉంది కాబట్టి తేజ కూడా సైజు తక్కువైన రంగు ఉంది. నెంబర్ ఫైవ్ అండి, బెస్ట్ క్వాలిటీ నాన్ ఏసీ అండి. కొద్దిగా పొదిలి కందుకూరి వైపు కొద్దిగా నెంబర్ ఫైవ్ కానీ తేజాలు కానీ అటు కోయలకుంట్ల అటువైపు అయితే నెంబర్ ఫైవ్లు తేజాలు అవి వస్తున్నాయండి. సెకండ్ కోత క్వాలిటీలు అయితే బాగుండే. నాన్ ఏసీ అనండి, ఇది బెస్ట్ క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ. పదకొండు వేల రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. మార్కెట్ బయట గూడాలలో, ఏసీ గూడాలలో కొన్ని చోట్ల ఏసీ గూడాలలో కూడా దింపి మార్కెట్ చూసి అవసరమైతే అమ్ముకుంటున్నారు, లేదా ఎమ్మటే ఏసీలకు వెళ్ళిపోతున్నాయండి, ఏసీలో పెట్టుకుంటున్నారు. మీరు చూస్తుంది సింజెంటా నాన్ ఏసీ మిర్చే సింజెంటా బ్యాడిగి బెస్ట్ క్వాలిటీ అండి, ఎనిమిది వేల ఐదు వందలు. పర్ల క్వాలిటీ అయితే బాగుంది, బెస్ట్ క్వాలిటీ. ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఈరోజు అమ్మకం జరిగిందండి సింజెంటా బ్యాడిగి. సైజు తక్కువైన రంగులు ఉంటే ఆ లెక్క వేరండి, కానీ తలపు ఉండకుండా ఉంటే ధర కూడా బాగుంటుంది, అవసరమైతే అమ్ముకోవచ్చు. కొన్ని ఏసీలు ఖాళీ ఉన్న చోట పెట్టుకుంటున్నారు ఏసీలో కూడా రైతు సోదరులు. ఇప్పుడు మీరు చూస్తుంది three double five Byadgi non A C మిర్చి అనండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కొంచెం దోరకాయ అక్కడన్నా మీకు కనపడుతుంది చూడండి. ఆ దోరకాయ వల్ల లైట్ రంగు వచ్చేసింది, ముదురు రంగు ఉంటే కొంచెం బాగుండేది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఈరోజు ఎనిమిది వేల రూపాయలు జరిగిందండి. ఇది ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి క్వాలిటీ పరంగా మీడియం మీడియం కింద దోరకాయ ఉండి లైట్ రంగు కనపడుతూనే ఉంది. రైతులకి దగ్గరగా కనపడే విధంగా వీడియో తీశాను.